Guntur జిల్లా చేబ్రోలు మండలం సుద్దపల్లిలో ఒక మహిళ దారుణానికి ఒడిగట్టింది. ప్రియుడిపై పెంచుకున్న కోపంతో ఏకంగా అతడి ఇంటికే నిప్పంటించింది. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. వివరాల్లోకి వెళ్తే సుద్దపల్లి గ్రామానికి చెందిన ఒక మహిళ తన ప్రియుడి ఇంటిపై పెట్రోల్ పోసి నిప్పంటించింది. అయితే ఆమె నిప్పు పెట్టిన సమయంలో ఆ ఇంట్లో ప్రియుడు భార్య, కుమారుడు మరియు అతని తల్లి ఉన్నారు. మంటలు ఒక్కసారిగా చెలరేగడంతో ఇంట్లోని వారితో పాటు మంటలు ఆర్పడానికి వచ్చిన ఇరుగు పొరుగు వారు కూడా గాయపడ్డారు. ఈ ప్రమాదంలో మొత్తం 10 మందికి గాయాలయ్యాయి. విషయం తెలిసిన వెంటనే చేబ్రోలు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. గాయపడిన వారిని హుటాహుటిన గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈరోజు రాత్రి సుమారు 8:30 గంటల సమయంలో మాకు 112 కాల్ సుద్దపల్లి గ్రామం నుంచి వచ్చింది. అక్కడ దుర్గా అనే అమ్మాయి వచ్చి పెట్రోల్ తీసుకొని వచ్చి భయపెడుతుందని కాల్ వచ్చింది. అక్కడికి వెళ్ళి చూడగా దుర్గా అనే అమ్మాయిని మల్లేష్ అనే అతనుతో కలిసి ఉంటుంది. మల్లేష్ మొదటి భార్య ఉండే గ్రామం సుద్దపల్లి. అక్కడికి వచ్చి ఆమె వాళ్ళు ఉండే ఇంట్లో పరుపు మీద మొత్తము పెట్రోల్ పోసి ఆమె మొదటి భార్యతో వాదనకు దిగుతుంది. ఈ గ్రామంలో గ్రామస్తులు కూడా ఒక 7-8 మంది వచ్చి సర్ది చెప్పడానికి ప్రయత్నించారు. ఈ క్రమంలో ఆమె లైటర్ తోటి ఆ పరుపు మీద నిప్పు అంటించడం వల్ల దుర్గాకి, ఆ మల్లేష్ అనే మొదటి భార్యకి, వాళ్ళ పిల్లవాడికి, గ్రామస్తులకు కూడా ఒక 6 మందికి, మొత్తం 9 మందికి గాయాలైనవి. దుర్గా అనే ఆమె తప్పితే మిగిలిన అందరికీ చిన్న చిన్న గాయాలైనవి. వీళ్ళు 6 మంది డీవీసీ హాస్పిటల్ ఉన్నారు, 3 గవర్నమెంట్ హాస్పిటల్ గుంటూరులో ఉన్నారు. అందరూ ట్రీట్మెంట్ పొందుతున్నారు. కేసు నమోదు చేశాం. మిగిలిన విషయాలు దర్యాప్తులో తేలాల్సింది.